ఈ వీడియోలో బైబిల్ గ్రంథంలో తమ పాపములను ఒప్పుకొనుచు భక్తులు చేసిన ప్రార్థనల గురించి మనం తెలుసుకుందామా? మొదటిగా నెహెమ్యా గ్రంథము 9వ అధ్యాయము 16వ వచనం నుండి 38వ వచనం వరకు మనం చదివినట్లయితే, నెహెమ్యా తన పాపములను అలాగే ప్రజల పాపములను ఒప్పుకుంటూ ప్రార్థించాడు. రెండవదిగా దానియేలు గ్రంథము 9వ అధ్యాయము 1 నుండి 20 వచనాలు మనం చదివితే, దానియేలు గోనెపట్ట కట్టుకుని ధూళి తలపై వేసుకుని ఉపవాసం ఉండి మేము తిరుగుబాటు చేసిన వారము అని ఒప్పుకొనుచు ప్రార్థించాడు. మూడవదిగా దావీదు 32వ కీర్తన 5వ వచనంలో రాజైన దావీదు నా దోషమును కప్పుకొనుక నీ ఎదుట నా పాపము ఒప్పుకొంటిని అని ప్రార్థించాడు. నాలుగవదిగా ఇర్మియా గ్రంథము 14వ అధ్యాయము 20 వచనంలో ఇర్మియా మా దుర్మార్గతను మా పితరుల దోషమును మేము ఒప్పుకొనుచున్నాము అని ప్రార్థించాడు. ఐదవదిగా సుంకరి లూకా సువార్త 18వ అధ్యాయము 13వ వచనం ప్రకారము సుంకరి దేవా పాపినైన నన్ను కరుణించమని ప్రార్థించాడు. ఆరవదిగా తప్పిపోయిన కుమారుడు లూకా సువార్త 15వ అధ్యాయము 21వ వచనంలో తప్పిపోయిన కుమారుడు తండ్రి నేను పరలోకమునకు విరోధముగా నీ ఎదుటను పాపం చేసితిని అని ప్రార్థించాడు. చూసారు కదండి, ఇంకా బైబిల్ గ్రంథంలో తమ యొక్క పాపములను ఒప్పుకొనుచు ఎవరైతే ప్రార్థించారో ఆ విషయం మీకు తెలిస్తే వెంటనే నాతో కామెంట్ సెక్షన్ లో షేర్ చేసుకోండి. Praise the Lord.